ఓ నెబుకద్నెజర్, నువ్వు చేసిన ప్రతిమకు మేము మొక్కము, మేము భయపడము. నీ చేతి నుంచి, ఆయన ఏమంటాడంటే, రాజు అంటాడు, నా చేతి నుంచి రక్షించగల దేవుడు ఎవడు నీకు చూస్తాను అంటాడు. నీ చేతి నుంచి రక్షింపగల సమర్థుడు నా దేవుడు. ఒకవేళ రక్షింపకపోయినను అని లేదక్కడ, అది రాశారు అంతే, అది ఒరిజినల్ టెక్స్ట్లో లేదు. ఆయన రక్షిస్తాడంతే. హల్లెలూయా. ఎప్పుడైతే నమ్ముతావో మీ నమ్మకానికి ఆయన రుజువు పరుస్తాడు.
లేదంతే ఒరిజినల్లో. ఏమంటారన్నా? బైబిల్లో లేదా అది నిజంగా?
ఒక వచనాన్ని ఎత్తేస్తున్నాడు ఆయన.
<chuckles>
దానియేలు గ్రంథం మూడో అధ్యాయం పద్దెనిమిదిలో ఒక వచనాన్ని ఎత్తేస్తున్నాడు. ఎందుకు ఎత్తేస్తున్నాడు ఆయన? ఎందుకంటే ఆయన నమ్మేటువంటి థియాలజీ ఏంటంటే, ఆయన నమ్మేటువంటి సిద్ధాంతం ఏమిటంటే prosperity or word of faith. Word of faith అంటే ఏంటి? సో దేవుడిని కూడా ఆజ్ఞాపించటం. దేవుడు కూడా విశ్వాసంతో నువ్వు ఏదైనా చేసేయచ్చు, ఏదైనా చేయించేసేయచ్చు నువ్వు దేవుడి చేత. సో విజయవాడలో అందుకనే ఇట్లాంటి కొన్ని సంవత్సరాల క్రితం ఒక న్యూస్ పేపర్లో వేశారు దీన్ని. ఏంటంటే తల్లిగారు చనిపోయారట.
హ్మ్.
చనిపోతే ఇతను ఏం చేశాడంటే కూర్చొని ఏడు రోజులు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు లేవమని విశ్వాసంతో.
హ్మ్.
చుట్టుపక్కల వాళ్ళందరికీ వాసన వచ్చేస్తుంది. ఈయనేమో తలుపులు లోపల నుంచి గడి గడిపెట్టేసుకున్నాడు, లాక్ చేసేసుకున్నాడు, ఇక ఆజ్ఞాపిస్తూ కూర్చున్నాడు లోపల. ఎందుకు? నువ్వు విశ్వాసంతో అడిగితే అది జరగాల్సింది అంతే. సో దేవుడి చేత చేయించేసేస్తావు నువ్వు విశ్వాసం ఉంటే అది. సో ఈయన కూడా ఏం చేశారంటే, సో లాస్ట్కి బై the way ఆ విషయంలో ఏం జరిగిందంటే పోలీసులు వచ్చి మొత్తానికి తలుపులు బద్దలు కొట్టి యాక్చువల్గా ఆవిడకి అంతిమ సంస్కారాలు చేయించడం అనేటువంటి జరిగింది విజయవాడలో. అంటే నేనేం మాట్లాడుతున్నానంటే వీళ్ళకు ఉన్నటువంటి ఒక మైండ్లో ఉన్నటువంటి ఒక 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 సిద్ధాంతం ఉంది. ఆ సిద్ధాంతం బైబిల్ నుంచి వచ్చింది కాదు. ఆ సిద్ధాంతం ఏంటంటే వాళ్ళకి విశ్వాసం పట్ల ఉన్నటువంటి వాళ్ళకి ఉన్నటువంటి దురభిప్రాయం ఏదైతే ఉందో, వాళ్ళ అభిప్రాయాలు, సొంత అభిప్రాయాలు, స్వాభిప్రాయం ఏదైతే ఉందో దాని నుంచి వచ్చినటువంటిది. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే దానికి వ్యతిరేకంగా బైబిల్ ఏదన్నా వచనం కనిపిస్తే దాన్ని ఎత్తేసేయడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. అంటే మనం ఇప్పటిదాకా చూసినటువంటి వీడియోస్లో కనిపించినటువంటిది ఏంటంటే బైబిల్ ఒకటి చెప్తుంటే వీళ్ళకి ఇంకొక రకంగా అర్థమవుతుంది. అంటే వీళ్ళ యొక్క అర్థాన్ని బైబిల్లో ఉన్నటువంటి వాక్యంలో చొప్పించే విధంగా మాట్లాడటం అనేటువంటిది ఇప్పటిదాకా చూసిన వీడియోస్లో చూసాం. కానీ ఈ వీడియో ఇంకొక నాలుగు ఆకులు ఎక్కువ తింది. ఏంటంటే వీళ్ళకున్నటువంటి ఉద్దేశాలను అక్కడ ఉన్నటువంటి వాక్యంలో చొప్పించడం కాదు, వీళ్ళకున్నటువంటి ఉద్దేశాల ప్రకారం అక్కడ ఉన్నటువంటి వాక్యాన్నే ఎత్తేసేయటం. వీళ్ళకున్నటువంటి అభిప్రాయాలు నిజంగా నిజం అవ్వాలంటే అక్కడ వాక్యం అడ్డుపడుతుంది కాబట్టి దాన్ని ఎత్తేద్దాం.
యాహ్!
ఎలా ఎవరు చెప్పారు నీకు అది లేదని? ఉట్టిదే. I'm looking at the Hebrew text right now.
Possibility ఉంటే చూపించగలరన్నా ఒకసారి?
Definitely, yeah. So I can share the screen, I think. కనిపిస్తుందా?
యాహ్! కనిపిస్తుందన్న.
Do you see this one? పద్దెనిమిదవ వచనం
యాహ్!
ఎంత స్పష్టంగా అంత పెద్ద అంత పెద్ద వచనం కనిపిస్తుందో మనకి.
ర రక్షింపకపోయినను అనేది ఇక ఉండకూడదిక.
ఉండకూడదు.
ఖచ్చితంగా డెఫినిట్‌గా రక్షించి తీరాల్సిందే ఆయన.
సో అంటే వాళ్ళకున్నటువంటి విశ్వాసాన్ని కూడా, వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి దేవుని పట్ల వాళ్ళకు ఉన్నటువంటి కమిట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని కూడా సర్వనాశనం చేసేటువంటి పరిస్థితిలోకి వచ్చారు వీళ్ళు.
హ్మ్.
They have shown tremendous amount of faith. ఏంటి వాళ్ళ విశ్వాసం అంటే దేవుడు చేసేస్తాడని కాదు, దేవుడు దేవుడు అనేటువంటిది వాళ్ళ విశ్వాసం.
సావరెనిటీ.
అది వాళ్ళ విశ్వాసం.
యాహ్!
ఆయన యొక్క సార్వభౌమాధికారం మీద వాళ్ళకి విశ్వాసం, ఆయన యొక్క సమర్థత మీద వాళ్ళకు విశ్వాసం. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే సమర్థతను పెడుతున్నారు, కానీ సార్వభౌమాధికారం మాత్రం వీళ్ళ చేతుల్లోకి తీసుకుంటున్నారు.
యెస్.
దేవుడికి సమర్థతనిస్తాను నేను, కానీ సార్వభౌమాధికారం నా చేతిలో పెట్టుకుంటాను, నేను చెప్తాను దేవుడికి ఏది చేయాలో, అది ఆయన తప్పనిసరిగా చేసి తీరాలంతే.
యెస్.
లేదు లేదు, బైబిల్ బైబిల్ యాక్చువల్గా it's a balanced faith. దేవుడిని దేవుడిగా నమ్మింది, ఆయన సార్వభౌమాధికారాన్ని నమ్మారు వాళ్ళు, ఆయన యొక్క సమర్థతను నమ్మారు. సో అంటే hermeneutics అనేటువంటిది అంటే ఇది పరాకాష్ట. hermeneutics లేనటువంటి సంఘంగా సంఘాలుగా తయారవుతున్నాం అంటానికి ఇది ఒక పరాకాష్ట. సో ఇతను నేర్చుకోడా? ఇతను ఎవరైతే మనం చూపించామో ఎందుకు అతన్ని బోధించేటట్టుగా ఫస్ట్ అసలు వాక్యం అంటే ఏంటో తెలుసుకోడా అతను? వాక్యాన్ని ఎట్లా చదవాలో తెలుసుకోడా అతను? వాక్యాన్ని అవన్నీ తెలియకుండా ఎట్లాగా పుల్పిట్ ఎక్కేస్తున్నారు?
ఎట్లాగా యాక్చువల్గా సంఘాలన్నింటిలో ఒక కీలకమైనటువంటి వ్యక్తిగా మారుతున్నారు అంటే, ఒకటి మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే, నేను ఇందాక ఫస్ట్ ఓపెనింగ్ రిమార్క్స్లో చెప్పాను ఏంటంటే, రెఫర్మేషన్కి, దిద్దుబాటుకి ముందున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నా అట్లాంటి పరిస్థితులుగా తయారవుతున్నాయి. పలుకుబడి పలుకుబడిని బేస్ చేసుకొని మనం పుల్పిట్ని ఇచ్చామంటే, వాక్యం పట్ల కనుక మనకి శ్రద్ధ లేకపోతే, వాక్యాన్ని ఎవరు పడితే వాళ్ళు హ్యాండిల్ చేసేటట్టుగా కనుక మనం చేయగలిగితే, మన పునాదుల్ని మనం నాశనం చేసుకుంటున్నాం. జాగ్రత్తగా వింటున్నాం కదా, వాక్యం ఒక జనాంగం రూపుదిద్దటానికి వాక్యం బర్త్ ఇచ్చింది, అంటే ప్రసవి వాక్యం యాక్చువల్గా కనింది జనాంగాన్ని. వాక్యం జనాంగాన్ని రూపుదిద్దుతోంది, వాక్యం జనాంగాన్ని సరిదిద్దుతోంది, వాక్యం జనాంగాన్ని ఒక ఉద్దేశం కోసం సిద్ధపరుస్తుంది, వాక్యం జనాంగాన్ని బలపరుస్తుంది, దేవుని యొక్క ఉద్దేశం ఈ జనాంగం ద్వారా నెరవేరాలని. అలాంటి వాక్యాన్ని, అంత కీలకమైనటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి వాక్యాన్ని, సిగ్నిఫికెన్స్ కలిగినటువంటి వాక్యాన్ని ఎవరు పడితే వాళ్ళు దాన్ని మార్చగలిగినటువంటి, వాళ్ళ ఉద్దేశం ప్రకారం ఇష్టం వచ్చినట్టు మార్చగలిగేటువంటి వాళ్ళకి మనం వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళని పుల్పిట్ మీద నించోబెట్టామంటే ఏమనాలి? Who are we? Hermeneutics is important. దయచేసి దాన్ని నెగ్లెక్ట్ చేయకు. మీరు మీరు మీరేమంటారు నేను ఇచ్చినటువంటి రిమార్క్స్ మీద ఇప్పుడు?
ఎస్ అన్న. అంటే ఇప్పుడు న- నా అభిప్రాయాలతో లేఖనం ఏకీభవించకపోతే నా అభిప్రాయాన్ని మార్చుకోను, కానీ లేఖనాలు మార్చుకోకూడదు.
యా,
సో లేఖనం మార్చుకునే వైఖరి అసలే ఇప్పుడు ఆ, ఈయన ప్రసంగికులే కాదు, ఇప్పుడు యెహోవా సాక్షులు యొక్క సిద్ధాంతం యేసుప్రభు యొక్క దైవత్వాన్ని, ఆ, పరిపూర్ణ దైవత్వాన్ని ఒప్పుకోరు, తండ్రితో స- సమానమైనటువంటి దైవత్వాన్ని ఒప్పుకోరు. కాబట్టి వాళ్ళ సిద్ధాంతానికి ఆ, ఆటంకంగా ఉన్నటువంటి లేఖన భాగాలన్నింటినీ మార్చి తర్జుమా చేసుకున్నారు వాళ్ళు, న్యూ వరల్డ్ ట్రాన్స్లేషన్ అని. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం మార్చి, కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేనో వచనం మార్చి, ఇట్లా ఎక్కడెక్కడ యేసు ప్రభు యొక్క దైవత్వానికి అనుకూలంగా లేఖన భాగాలు ఉన్నాయో వాటన్నిటినీ మార్చుకుంటా ఒక బైబిల్ని రాసుకోవడం ఎలాంటిదో, నా లేఖన ఆ, అభిప్రాయాన్ని, లేఖనాల పట్ల నాకున్నటువంటి అభిప్రాయాన్ని లేఖనంలో చొప్పించే ప్రయత్నం చేయడంతో పాటు అసలు లేఖనాలనే పూర్తిగా ఆ, మార్చేసి వాటిని కాదని వాదించడం అనేది చాలా విపరీతమైనటువంటి ధోరణి. అది దాన్ని ఎవరు ఖండించినట్టుగా నేనైతే అక్కడ చూడలేదు. వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు, అలాంటి ప్రీచర్స్ని పిలుచుకుంటా ఉన్నది సంఘం, ఇట్లా నడుస్తూ ఉంది. చాలా బాధాకరమైనటువంటి విషయం అది మొట్టమొదటి. రెండోది, మీరు అన్నట్టుగా పోనీ వీళ్ళ థియాలజీ అన్నా కరెక్టా అంటే, వీళ్ళ థియాలజీలో ఉన్నటువంటి ప్రాబ్లమ్ను మనకి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం చదివితే మీరు బలహీనంగా ఉండి బలపరచబడిన వాళ్ళు ఉన్నారు, ఖడ్గదారులను తప్పించుకున్న వాళ్ళు ఉన్నారు అని విశ్వాస వీరుల గురించి రాసుకుంటూ వస్తాడు. అక్కడితో ఎండ్ అయిపోయిందన్న. అంటే గెలిచిన వాళ్ళందరూ ట్రయంఫెంట్ అయిపోయిన వాళ్ళు అందరూ విశ్వాస వీరులే. కానీ ఓడిపోయినట్టు కనబడుతున్న వాళ్ళు చాలామంది కనబడతారు. శోధించబడిన వాళ్ళు ఉన్నారు, ఖడ్గంతో చంపబడిన వాళ్ళు ఉన్నారు, ఏంటి అడవుల్లో కొండల మీద గుహల్లో సొరంగాల్లో తిరుగులాడుతూ సంచరించిన వాళ్ళు ఉన్నారు, అంటే రంపాలతో కోయబడిన వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళందరూ విశ్వాస వీరులు కదా అన్నా?
సిలువ వేయబడిన వాళ్ళు ఉన్నారు, సిలువ వేయబడిన వాళ్ళు ఉన్నారు.
సిలువ వేయబడిన వాళ్ళు ఉన్నారు. యేసు ప్రభు మరి ఎలా ఎలాంటి మరణం అనుభవించాడు?
పేతురు.
సో ఈ ఈ సఫరింగ్స్ అన్నీ కూడా వీళ్ళందరూ విశ్వాస వీరులు కాదా వీళ్ళంతా కూడా? కాబట్టి అంటే మన థియాలజీని బైబిల్ మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నారు అనే ఒక ఒక చిన్న అవగాహన సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులకు కానీ ఉండుంటే వాళ్ళని ఆపి బ్రదర్ మీరు మాట్లాడేది కరెక్ట్ కాదు కదా అని అడిగే పరిస్థితులు ఉండుండేవేమో. కానీ మనం అంటే మనం వ్యక్తులకి ఇస్తున్నటువంటి ప్రాముఖ్యత లేఖనాలకి ఈ రోజున సంఘం ఇవ్వట్లేదు అనేది చాలా విచారకరమైనటువంటి విషయం. కాబట్టి రిఫార్మర్స్ ఎలా ప్రపంచంలో ఏ శక్తి నిలబడినా సరే లేఖనం యొక్క అంతిమ అధికారానికి మాత్రమే మేము ఒప్పుకుంటామన్నటువంటి స్టాండ్, ఆ గట్స్ వాళ్ళకి ఎందుకు వచ్చింది అంటే లేఖనం పట్ల వాళ్ళకు ఉన్నటువంటి నిబద్ధత, దాని మీద ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి పట్టు. లేఖనం ఇదే చెప్తుంది అని ఘంటాపదంగా వాళ్ళు చెప్పగలిగి కాన్ఫిడెంట్గా చెప్పగలిగారు. ఎందుకనంటే వాళ్ళు they read their Bibles, బైబిల్ని చాలా స్పష్టంగా అర్థం చేసుకున్నారు.
Right.
కాబట్టి ఏ తప్పుడు బోధనైనా వాళ్ళు ఖండించడానికి ధైర్యంగా నిలవబడగలిగారు. ఆ సత్యం కోసం ప్రాణం కావాలంటే పెట్టడానికైనా సిద్ధపడ్డారు. కాబట్టి మనకు సత్యమే తెలియనప్పుడు మనం చాలా సులువుగా ఎవరు చెప్పిన మాటలనైనా వినేసే పరిస్థితులు నెలకొంటా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లోంచి మనం బయటికి రావాలి అని అంటే తప్పనిసరిగా లేఖనాల్ని సరిగా చదవడం, ఈ ప్రైవేట్ interpretations కానీ, ఈ పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ నుంచి లేఖనాల్ని అర్థం చెప్పడం కానీ, నాకు డైరెక్ట్గా పైప్ లైన్లో దేవుడు ప్రత్యక్ష ప్రత్యక్షత ఇచ్చాడని చెప్పడం కానీ, ఇలాంటి ఇవన్నీ ఎందుకు నడుస్తున్నాయి అని అంటే మనం విశ్వాసులు దాన్ని డిజైన్ చేసి అడగగలిగినటువంటి స్థాయిలో విశ్వాసుల్ని మనం తర్ఫీదు చేయట్లేదు అనేది నేను వ్యక్తిగతంగా భావిస్తా ఉన్నాను.
Yeah.